Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఓ యువకుడికి పాము కరిచింది. అత్యంత ప్రమాదకరమైన విషపూరితమైన పాము ఆ యువకుడిని కాటేసింది. అంత ప్రమాదమైన పాము కాటేస్తే ఇంకేముంది, ఆ యువకుడు మటాష్. ఎవరైనా ఇదే అనుకుంటారు. ఖచ్చితంగా ప్రమాదకరమైన పాములు కాటేస్తే ఎవరు బ్రతికే ఛాన్స్ ఉండదు, నిమిషాల్లోనే చనిపోతారు. అయితే ఇక్కడ సీన్ రివర్స్ అయింది. అతన్ని ఒక ప్రమాదకరమైన పాము కాటేసింది. పాము కాటేయగానే అంతా బెంబెలెత్తిపోయారు, భయపడిపోయారు, కలవరంలో పడిపోయారు. వెంటనే సపర్యలు చేసేందుకు సిద్ధమయ్యారు. కానీ అక్కడ ఆ యువకుడికి ఏమి కాలేదు. కానీ కాటేసిన ఐదు నిమిషాల్లోపే అంత ప్రమాదకరమైన పాము ప్రాణాలు విడిచింది. ఎస్, ఆ యువకుడిని కాటేసిన తర్వాత ఆ పాము ప్రాణాలు విడిచింది. ఇది అత్యంత సంచలనమైన సంఘటన. దేశవ్యాప్తంగా ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఆ యువకుడి పేరు మారుమోగిపోతుంది. అంత పెద్ద పాము, అంత ప్రమాదకరమైన పాము కరిచిన అతనికి ఏమి కాలేదు. నిక్షేపంగా హాయిగా ఉన్నాడు. పాము కా కాటేసిన పాము చనిపోయింది. ఇది ఎలా జరిగింది? ఇది సైన్స్కే అంతు చిక్కని రహస్యంగా మారిపోయింది. అతని పేరు sachin nagpure. bhopalకు చెందిన ఖండసోడి గ్రామానికి చెందినవాడు. అతని పే పేరులోనే నాగుంది, sachin nagpure. అతను ఒక కార్ మెకానిక్. అతనికి వ్యవసాయ పొలం కూడా ఉంది. పొద్దున్నే వ్యవసాయ పొలానికి వెళితే అక్కడ అత్యంత ప్రమాదకరమైన పాము అతన్ని కాటేసింది. అంతా టెన్షన్కు గురయ్యారు. అతన్ని హాస్పిటల్కు తరలించే ప్రక్రియ మొదలుపెట్టారు. ఇంతలోనే అక్కడ చూస్తే అందరూ షాక్కు గురయ్యారు. కాటేసిన ఆ అతిపెద్ద పాము క్షణాల్లో, నిమిషాల వ్యవధిలోనే అక్కడ చనిపోయింది. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. పాము చనిపోయింది సరే, మరి ఇతనికి ఏమైంది? ఇతను నిక్షేపంగా ఉన్నాడు, చాలా హాయిగా ఉన్నాడు. ఇది ఎలా జరిగిందో అర్థం కాక వైద్యులు తలపట్టుకుంటున్నారు. తాను చింత చిన్నప్పటి నుంచి వాడిన కొన్ని రసాయన దంతమంజనాల కారణంగా తనలో తన శరీరంలో విషం ప్రభావం చూపబోదంటూ అతను చెబుతున్నా ఇలా ఎందుకు జరిగిందో అర్థం కాక వైద్యులు కూడా ఇప్పుడు అయోమయంలో పడ్డారు. ఒకవేళ అంటే పర్యావరణ శాస్త్రవేత్తలు, పాములకు సంబంధించి అవగాహన ఉన్న వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఆ పాము అతన్ని కాటేసే క్రమంలో భూమికి కొట్టుకుని ఉంటుంది, అది గాయపడి ఉంటుంది, అది చనిపోయి ఉంటుంది అని అనుకుంటున్నారు. అయితే ఒక్క పాయింట్, పాము అతనికి కాటేసింది, ఆ పాము ఎలా చనిపోయిందో పక్కన పడేద్దాం, కానీ ఇతనికి ఏం కాలేదు. చాలా ప్రమాదకరమైన విషమున్న పాము అని చెప్తున్నారు. మరి తను కనీసం స్పృహ కూడా కోల్పోలేదు, ఇతనికి ఏం కాలేదు. ఇప్పుడు sachin nagpure దేశవ్యాప్తంగా ట్రెండింగ్లో నిలుస్తున్నాడు. పాము కరిచిన ప్రాణాలతో బయటపడ్డాడు, అతనికి ఏం కాలేదంటూ రకరకాలుగా సోషల్ మీడియాలో అతని గురించి వైరల్ చేస్తున్నారు.